పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం దుర్గానగర్ లక్ష్మీ ప్రసన్న గార్డెన్ ఫంక్షన్ హాల్లో రామగుండం ఫెర్టిలైజర్ కెమికల్ లిమిటెడ్ ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం ఏకగ్రీవంగా రెండు వందల యాభై సంతకాలతో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది అని గౌరవాధ్యక్షులుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని ఎన్నుకోగా, అధ్యక్షునిగా నెలకంటి రాముని ఎన్నుకోవడం జరిగింది. మిగతా కమిటీని ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల సెక్షన్ వైజ్గా మరియు గ్రామాల కార్పొరేషన్ సంబంధించి తాజా మాజీ ప్రజా ప్రతినిధులతో పాటు పూర్తి కమిటీని ఎమ్మెల్యే గారి సమక్షంలో నియమించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
ఎంతో నమ్మకంతో ఈరోజు కాంట్రాక్టు ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ కార్మికులంతా ఈ యొక్క ఏకగ్రీవ రెండు వందల యాభై మంది సంతకాలతోటి ఏకగ్రీవంగా ఈరోజు ఒక కమిటీని ఎన్నుకున్నారు. దానికి అధ్యక్షులుగా, గౌరవ అధ్యక్షులుగా రాష్ట్ర మక్కాన్ సింగ్ గారిని అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీకు ఒక విషయం చెప్పాలి. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు పదిహేను సంవత్సరాలు కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీలో అలుపెరగని పోరాటం చేసి ఎంతో మేలు చేసిన కార్మికులకు. ఆయన అప్పుడు కార్మిక నాయకుడు, ఈరోజు ప్రజానాయకుడు. తప్పకుండా ఈరోజు నుంచి ఏదైతే మేము ఎజెండా పెడుతున్నామో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు స్కిల్ జీతాలు తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం. అలాగే కార్మికుడి భద్రత, భద్రత అనేది చాలా ముఖ్యం. ఆ విషయంలో కూడా తప్పకుండా ఎమ్మెల్యే గారు మీ వెన్నంటే ఉంటాడు, మీ భద్రత కల్పిస్తామని కూడా తెలియజేస్తున్నాం. అలాగే అలవెన్సులు తప్పకుండా ప్రతి ఒక్క పంతొమ్మిది డిపార్ట్మెంట్లో కూడా అలవెన్సులు కూడా ఇప్పిస్తామని కూడా ఈ సందర్భంగా మేము ఎజెండాగా పెట్టుకున్నాం. అలాగే ప్రతి ఒక్క కార్మికుని పరికరాలు, మీకు సబ్బుతో మొదలుకుంటే మీకు బెల్లం కావచ్చు, బట్టలు కావచ్చు, షూస్ కావచ్చు, ఏదైతే నామ్స్ ప్రకారం ఆర్ఎఫ్ నుంచి రావాల్సి ఉంటాయో మనం తప్పకుండా ఇప్పిస్తామని కూడా ఈరోజు మా ఎజెండాలో పెట్టుకున్నాం. శ్రమ దోపిడీ, శ్రమ దోపిడీకి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు పూర్తి వ్యతిరేకం. ఈరోజు కార్మికులు పది మంది చేసే కాడ నలుగురు పెట్టి ఆ నలుగురు మీదనే పది మంది శ్రమని దోచుకుంటున్నటువంటి వైనం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అది మా ఎజెండాలో కూడా ఎమ్మెల్యే గారు పెట్టడం జరిగింది. కొందరు కార్మికు యాజమాన్యం కొందరు కార్మికులు బెదిరిస్తూ పని చేయించడం జరుగుతుంది, దానిని కూడా కఠినంగా వ్యవహరిస్తాం. మరొకటి సూపర్వైజర్లు కొందరు కాంట్రాక్టర్ కుమ్మక్కై కార్మికులను కూడా బెదిరించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళ పేర్లు లిస్ట్ నా దగ్గర ఉన్నాయి, తప్పకుండా వాళ్ళ సంగతి ఏందో కూడా చూస్తాం. అలాగే అలానే మీకు ఒక విషయం చెప్పాలి. కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీ అనేది ఒక ఎనిమిది సంవత్సరాల కింద మూతపడేది, అది మీకు తెలుసో తెలియదు కానీ మూతపడితే అప్పుడు అన్నగారు ఆడ ప్రెసిడెంట్గా ఉన్నాడు. వీళ్ళ ఆఫీసు కలకత్తాలో ఉంటుంది. ఆడికి ఈయన సొంత ఇన్ఫ్లుయెన్స్ మీద పోయి ఆ మేడంను కలిస్తే మాకు లాభాలు నష్టపోతున్నాం, మేము ఫ్యాక్టరీ మూసేసుకుంటామని చెప్పింది.
చెప్తే అట్లా ఉండదు, మా కార్మికులందరూ రోడ్ ఎక్కుతారు, వాళ్ళ జీవితాలు అంతా నాశనం అవుతాయి అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి ఒక కమిటీ వేయించి నేను ఏ విధంగా సహ సహాయపడాలి, మీకు సహకరించాలి చెప్పు ఊరు తరఫున అని చెప్పి దాన్ని నిలబెట్టి ఈరోజు వాళ్ళు ఒప్పించి లాభాల బాట అది నడుస్తుందంటే కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీ ఈరోజు కేవలం రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగే. గుర్తుపెట్టుకో, యాజమాన్యానికి ఎప్పుడు అండగా ఉంటాడు, కార్మికుడికి అండగా ఉంటాడు, కార్మిక కుటుంబానికి అండగా ఉంటాడు. తప్పకుండా ఆయన కార్మికుల కష్ట సుఖాలు, కార్మికులు పడే బాధలు తప్పకుండా ఆయనకు తెలుసు. అ- అక్కడి నుంచి ఇక్కడి దాకా వచ్చింది ఎమ్మెల్యే దాకా. కాబట్టి మీ యొక్క మమ్మల్ని గౌరవించి మా నాయకత్వాన్ని మీరు కోరుకున్నందుకు తప్పకుండా మీకు వెన్నంటే ఉంటాం. గతంలో జరిగిన తప్పులను ఎవరైతే ఉన్నారో నేరుగా మా దగ్గర రావచ్చు. ఎవరికి పైసలు ఇచ్చి ఎవరు మోసపోయినా కూడా వారి పట్ల కూడా కఠినంగా న్యాయ ప్రకారం, చట్ట ప్రకారం తప్పకుండా బోన్లు నిలబెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కార్మికుల ఐక్యత! ఇంకోటి, రూడా అయితే మాత్రం తప్పకుండా మీకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల జీతాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది తప్పకుండా. అది కూడా చేస్తారు కాబట్టి మీరు ఒక్కతాటిపై కార్మికులందరూ కూడా రావాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. ధన్యవాదాలు తెలుపుతున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత!